दिखते नहीं। करते सुनो, करते हैं, दूसरे बैठ जाओ।
ఎమ్మెల్యే హోదాలో మొట్టమొదటిసారిగా మన సుధాకర్ యాదవ్ గారు మన ఈద్గాకు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. మొట్టమొదటిసారి సార్ మామూలుగా అయితే ఈ రోజు రాత్రి బయలుదేరాల్సి ఉంది. అయితే లేదా నేను ఖచ్చితంగా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలపాలి, నేను తెలపాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు వచ్చినారు. మొట్టమొదటి ఎమ్మెల్యే గారి హోదాలో వచ్చినారు.
నిజంగా నాకు నిన్న రోజు చాలా పని ఉంది. అయినా కూడా మీరందరూ గెలిపించిన తర్వాత ప్రోగ్రాంలో మొట్టమొదటిసారిగా ఈ ఎమ్మెల్యే హోదాలో ఫస్ట్ మీతో ఈద్ ముబారక్ పంచుకోవాలని చెప్పి రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం ఈ ప్రోగ్రాంకి ఫస్ట్, ఎందుకంటే ఇంతవరకు నా జీవితంలో ఎప్పుడు మొదటిసారిగా ఎమ్మెల్యే అయినా మొదటిసారిగా ఫస్ట్ టైం మీతో వచ్చి పంచుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాను.